హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఉగ్ర స్తంభం స్వామి దగ్గరికి వచ్చేసినాము. చాలా కష్టంగా వచ్చినాము. ఎంత కష్టం అంటే అంత కష్టము. ఇక పైన కూడా కష్టం ఉంది, అది కూడా వీడియోలో నేను చూపిస్తాను.
రవి పైన రవి
ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చేసి కొండల మధ్యలో ఉన్నాను. ఇంత డేంజర్ ప్లేస్లో అంటే అంత డేంజర్ ప్లేస్లో ఉన్నాను.
చెప్పులు ఇక్కడ పెడదామా? ఓ సాధించిన.
వీళ్ళు మాకన్నా ముందు వచ్చినారు.
కట్టలేట్రా కట్టలేటి.
కొత్తగానే రావడం ఏమన్నా ఇది ఐదో బార్ రావడం.
ఐదో పారే గ్రేట్ అబ్బా మీరు.
కట్టలు తేరా పని.
మా కట్టలు దామడు దొరికినాయి.
కట్టెలు ఇవ్వండి మాకు, ఇంకా సాధించినారు కదా మీరు.
జారుతుంది. చెప్పు చెప్పులు
తాగుతుంటే ఇస్తుంది, నేనేం మేమేమి ఇస్తున్నాం.
చెప్పులు సో చూడు ప్లేస్ చూడు ఒకసారి, ఎంత డేంజర్ అంటే అంత డేంజర్ ప్లేసు. చెప్పులు వదలరి,
యాడికి రా.
ఏం జారినా చూడు, యాభై పడతారో స్వామి. దేవుడా, ఎంత డేంజర్ ప్లేస్ స్వామి. ఏం జారినా కూడా ఏడపోయి పడతారో,
ఏడ పడం పని ఇంకా ఇంత దూరం పిచ్చుకొచ్చిన ఎట్ట కిందకి ఇస్తారు ఆయన. రవి
ఏ రాత ఎట్టుందో స్వామి. దేవుడా దేవుడా, లోయ సోడు, డేంజర్ ప్లేస్. పైకి ఇంత పైకి ఎక్కి మళ్ళీ కిందికి దిగాల. అబ్బా అయ్యయ్యా, భయం భయం పుడుతుంది స్వామి. దేవుడా, మొత్తం అందరూ ఇక్కడికి వచ్చినట్టు సాధించినాం సాధించినాం అంటున్నారు. నిజమే మరి, ఇంత కష్టం రావాలి కాబట్టి సాధించాం
మధ్యాహ్నం తిండికి నడుచుకుంటే సాయంత్రం
స్వామి. ఇక్కడ కూడా వచ్చి ముడుపులు కడతారు. దేవుడా, ముడుపుల చెట్టు సుచ్చినే భయం వేస్తుంది. ఇంత ప్లేసు ఎప్పుడు
కనపడనే కనపడ్డు ఈయననేనా?
ఏమున్నా రాళ్ళు అయితే నున్నగా ఉన్నాయి, భలే స్లిప్ అవుతుంది.
మీకన్నా ముందే వచ్చాను.
అక్కడుంది ఉగ్రస్తంభం.
పట్టుకోకేమి.
అక్కడికి పోవాలంటే
ఇదిగో పట్టు పట్టు ఇదిగో.
వెనక్కి తిరిగి దిగాల, ముందుకు దిగాకరి.
వాళ్ళు దావు పెడతారని నారా సూర్యుడు
సూర్యుడు సూర్యుడు సినాగా
గోవిందా.
గోవిందా. ఓ అమ్మా దేవుడా భగవంతుడా స్వామి, ఎక్కడి నుంచి ఆడికి వచ్చాము? నరవలో వచ్చినాము, యా నుంచి వచ్చినాము స్టార్టింగు.
కూర్చోపోవచ్చు ఇప్పుడు.
ఇక్కడ చూడు ఎంత కష్టంగా ఉందో దిగేదానికి. తాడు మార్గం, నా కళ్ళజోడు కూడా జారిపోతున్నాయి, అంత కష్టమైంది దేవుడా.
ఆడ ఏం లేదు కదా, తిరగనికాడు కదా, తిరగనికుందంటారు మీరు.
సందులో పోవాల.
ఆయన అంతే, అదే స్వామి తిరిగేది తిరిగేది ఏం లేదు.
ఇక్కడైతే అటుపక్క లోయ, ఇటుపక్క లోయ,
అదే కదా రవి.
జారిపోతుంది సందులో దూరాల. అబ్బా స్వామి,
దిగుతావా?
రా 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 రా.
రా Nagendra.
అక్కడ ఎక్కుతారు, ఆ దారి వచ్చినాము.
జాగ్రత్త బాబు.
దేవుడా స్వామి, మంచిది. ఫ్రెండ్స్, ఇది మటుకు చాలా కష్టంగా తీసినాం కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్లు చేయరి, లైక్లు కొట్టండి,
సర్ప్రైజ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ మటుకు ఖచ్చితంగా చేసుకోరి.
సమ్మకాలికి వచ్చా ఆనందం వస్తుంది.
ఇది వచ్చేసి మీకోసమే తీశాను.
భద్రంగా దిగాలి. అర్థం కాలితే అర్థం కాలితే ఏం చేసుకోలేదు.
అయ్యో స్వామి దేవుడా, ఏడున్నారు వాళ్ళు మనుషులు? ఎన్నో ఆ దారి వచ్చినాం. చిన్నగా జాగ్రత్తగా బారి, జారుతుంది జారుతుంది, చాలా జాగ్రత్తగా బారి.
మళ్ళీ ఇట్లా వెనక్కి వెనక్కి
ఉగ్రస్తంభం.
వాడు పట్టుకోరన్నా
జై శ్రీరామ్.
బాబాయ్ దిగురారన్నా.
నిచ్చెన అమ్మల ఇక్కడ ఇక్కడ వచ్చేసి నిచ్చెన ఉంది. నిచ్చెన సన్న గ్యాప్లో పోవాల సందు. ఒకసారి అతి భయంకరమైన దారి అదా. ఒకసారి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం చూచే భయం భయం పుడుతుంది. వారకు ఎవరు వాకరి. కష్టమైన దారి అదా. అదే జ్వాల నరసింహస్వామి సన్నిధి. అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఆడ ఆడ దర్శనం అయిపోయింది అని అడిగే వచ్చింది ఉగ్రస్తంభం. ఆ ఫ్రెండ్స్, ఉగ్రస్తంభం దగ్గరికి వచ్చేసినాము. ఇప్పుడు నా దగ్గర నా ముందరనే స్వామి నాడు దక్కనే.
బరువు ఉంటే కష్టమే. యాడికి ఎక్కే కుందరే ఇటు వరకు మోసుకొచ్చినంటే ఎంత ఓపిక. కాదు రవి, ఇది ఉగ్రస్తంభం అని పెట్టినారు కానీ ఉగ్ర నరసింహస్వామి వచ్చింది అక్కడనే కదా.